ఇవాళ ఈ వీడియోలో కలుగురుకాయ మామిడికాయ తోటి పులుసు చేసుకున్నామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధానంలో ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, కొన్ని మెంతులు, తర్వాత రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూను, రుచికి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు వేసుకొని ఈ కట్ చేసి రెడీ పెట్టుకున్న వంకాయ, టమాటో, దోసకాయ, నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు, రెండు ఉల్లిపాయ చీలికలు వేసుకొని మనం కొంచెం నీళ్లు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే విధంగా రెడీ అవుతుంది. తర్వాత కట్ చేసిన మామిడికాయ ముక్కను కూడా మూత తీసి వేసేసుకొని ఓ రెండు టేబుల్ స్పూన్లు కారం పొడి, కొంచెం పుదీనా వేసుకుంటే మనకి ఫ్లేవర్ మరింత బాగుంటుంది. ఈ విధానంగా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించేసుకుంటే మనకి కలుగురకాయ మామిడికాయ పులుసు రెడీ. ఈ విధానంలో ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.